హాయ్ అండి, welcome back to my channel Sana something special. ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఏం లేదండి, చిన్న వ్లాగే అనమాట. ఏంటంటే ఒక- ఒక మగపిల్లాడు ఉన్న వాళ్ళకి కీడొచ్చిందనమాట. అంటే ఎవ్రీ సంక్రాంతికి ముందు వస్తుందన్నమాట ఇలా ఏదో ఒక టీం. ఈసారి అయితే ఒక మగపిల్లాడు ఉన్న వాళ్ళకి కీడొచ్చింది. ఇద్దరు మగపిల్లలు ఉన్న వాళ్ళ దగ్గర నుంచి గాజులు వేయించుకుంటే ఆ కీడు పోతుంది అని చెప్పి అన్నారనమాట. ఈ విషయం మా అమ్మగారు వన్ వీక్ ముందే చెప్పారండి. నాకు అసలు నేనంటే లైట్ తీసుకున్నాను అనమాట, ఇలాంటివి వస్తూ ఉంటాయి పోతూ ఉంటాయిలే అని చెప్పి లైట్ తీసుకున్నాను. కానీ అమ్మ ఏం చెప్పినా మన మంచికే చెప్తుంది కదండి. తర్వాత చాలామంది నోటి వెంట విన్నాను, ఇట్లాగా ఉందమ్మా ఇట్లా వేయించుకోవాలి అని చెప్పేసి. ఇంకా రిస్క్ తీసుకోవడం ఎందుకులే అని చెప్పి సెర్చింగ్ మొదలు పెట్టానండి. ఇద్దరు మగపిల్లలు ఎవరున్నారా ఎవరికున్నారా అని చెప్పేసి సెర్చింగ్ మొదలు పెట్టాను. మా హౌస్ దగ్గరే అంటే నేనున్న సందులోనే ముగ్గురు అయితే ఉన్నారండి. ముగ్గురు ముగ్గురు దగ్గరికి వెళ్ళి మనీ అడిగాను అనమాట. ఇచ్చేశారు ఇచ్చారు అండ్ ఇంక దాంతో నేను గాజులు కొనుక్కొని వాళ్ళ చేతే వేయి వేయించుకున్నాను అనమాట. ఇప్పుడు వేయించుకుంటున్నాను కదండి గాజులు. ఈవిడైతే మా తమ్ముడు వాళ్ళ వైఫ్ మరదలవుతుందనమాట. ఇక ఇదే మాత్రమే దూరం అండి, వాళ్ళ ఇంటికి వెళ్ళి వేయించుకోవాల్సి వచ్చింది. ఇంకా అంతా ఇంటి దగ్గరే ఉన్నారనమాట. ఇంకా ఫైవ్ మెంబర్స్ అన్నారు కదండి, ఫైవ్ మెంబర్స్తో ఫైవ్ కలర్స్ బ్యాంగిల్స్ వేయించుకోవాలి అని చెప్పారు కదా. సో ఈవిడ థర్డ్ నెంబర్ అండి. ఇట్లా వేయించుకున్నాను. ఇక్కడ ఏమంటున్నానంటే ఇక్కడ ఇట్లా గాజులు వేయించుకోవాలనుకునే బదులు బంగారం పెడితే బాగుండు, బంగారం వేయించుకునేది ఏమన్నా వస్తే బాగుండు అని చెప్పి సరదాగా అన్నాను అనమాట. అక్కడ బాగా నవ్వుకున్నాము. ఇప్పుడు ఈవిడ ఉన్నారు కదండి, ఇక్కడ బ్యాంగిల్స్ వేయించుకుంటున్నాను కదా, ఈవిడైతే మా బాబు వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ మదర్ అనమాట. బాగా మా బాబును వాళ్ళ అబ్బాయి చాలా బెస్ట్ ఫ్రెండ్స్ అండి. ఇద్దరు థర్డ్ క్లాసే, ఒకే స్కూల్లో చదువుతున్నారు. అసలు నాకు గాజులు వేసిన ఐదుగురు కూడాను చక్కగా రిసీవ్ చేసుకున్నారండి. ఏ మాత్రం ఇబ్బంది పడలేదు. చక్కగా చాలా హ్యాపీగా మనస్ఫూర్తిగా వేశారు నాకు గాజులైతే. నాకు కూడా చాలా హ్యాపీ అనిపించిందండి ఇలాగా గాజులు వేయించుకునేటప్పుడు. నాకైతే చాలా కొత్తగా వింతగా అనిపించిందండి. అంతకు ముందు కూడా ఒకసారి ఇట్లాగే ఏదో వచ్చింది, అంటే వన్ రూపీ తీసుకోవాలి అని చెప్పి, ఒక మగపిల్లాడు ఉన్న వాళ్ళు ఇద్దరు మగపిల్లలు ఉన్న వాళ్ళ దగ్గర నుంచి వన్ రూపీ తీసుకోవాలని చెప్పి అంతకు ముందు కూడా వచ్చింది. అప్పుడు కూడా ఇట్లాగేనండి, చాలా అంటే చాలా ఎంజాయ్, అంటే కొత్తగా అనిపించిందండి నాకేంటో. బేసిక్గా మనం ఎవరి దగ్గర అంటే డబ్బులు తీసుకోం కదా, అలా అడిగి తీసుకోవడం ఎలాగో అనిపిస్తుంది కదా. బట్ ఇలా అడుగుతుంటే నాకైతే చాలా కొత్తగా అనిపించింది. అడగడానికి కూడా చాలా ఇబ్బంది పడిపోయాను నేనైతే.
నా చేతికి ఇన్ని కలర్స్ గాజులు బాగున్నాయండి, చిన్న కామెంట్ చేసేసేయండి.
అంతేనండి, ఈ వ్లాగ్ ఇంతటితో అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఈవినింగ్ మంచి ముగ్గుతో మళ్ళీ నేను మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు బాయ్ బాయ్.